పిల్లి ప్రయాణం చేస్తుంది షిప్లోని. అక్కడ సేద తీరుతుంది, అక్కడ ఎంజాయ్ చేస్తుంది. సడన్గా తుఫాను వచ్చింది. తుఫాను వచ్చిన తర్వాత పిల్లి ఏమించి పడిపోయింది. ఆడుకుంటూ సముద్రంలో పడిపోయింది. అప్పుడు తల్లి పిల్లి ఏడుస్తుంది. ఏడుస్తూ చూస్తుంది ఎవరైనా రక్షిస్తారని. ఈ చిన్న పిల్లి ఏమించి ఒడ్డుకు వచ్చేసింది. ఒడ్డుకు వచ్చేసి అక్కడ వెతుకుతుంది, వాళ్ళ మమ్మీ ఎక్కడ ఉందని వెతుకుతుంది. ఎక్కడ కనిపించటం లేదు. అక్కడ ఒక అరటిపండు కనిపిస్తే తింటుంది. తర్వాత చలి కాచుకుంటుంది. ఇప్పుడు సడన్గా డైనోసార్ వచ్చేసింది. వచ్చేసి ఆ పిల్లిని చూస్తే భయపడిపోయి పిల్లి పరిగెట్టింది. వెళ్ళి మళ్ళీ సముద్రంలో పడిపోయింది. ఇప్పుడు సముద్రంలోని కేకలు వేస్తుంది, రక్షించండి రక్షించండి అని కేక వేస్తే జలకన్య వచ్చి రక్షించింది. ఇప్పుడు తల్లి పిల్లి ప్రయాణం అయిపోయి ఒడ్డుకు వచ్చేసింది. ఇప్పుడు చూసి ఆశ్చర్యపోయింది, తన పిల్ల వచ్చేసిందని. పిల్లి వచ్చేసింది. ఇద్దరు.